సెప్టెంబర్ 5th release అవ్వబోతున్న మిరాయి మరోసారి వాయిదా పడుతుందా? అనుష్క ఘాటి, రష్మిక the girl friend ఈ డేట్ ని టార్గెట్ చేశారా? కానీ పుకార్లకు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ చెక్ పెట్టింది.
సెప్టెంబర్ 5న రిలీజ్ డేట్ను లాక్ చేసుకున్న మిరాయి మళ్లీ వాయిదా పడుతుందేమోననే ప్రచారాలు ఊపందుకున్నాయి. ఇది తెలిసే అనుష్క ఘాటి, rashmika mandana the girl friend ఆ డేట్ మీద కన్నేశారని తెలుస్తోంది. కానీ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అలాంటిదేమీ లేదని చెప్తోంది. ఇంకో 3 రోజుల్లో రిలీజ్ కాబోతున్న లిరికల్ సాంగ్ అనౌన్స్మెంట్ సందర్భంగా వదిలిన పోస్టర్లో సినిమా రిలీజ్ స్పష్టంగా సెప్టెంబర్ 5ని పేర్కొన్నారు. అంటే ఎలాంటి పోస్ట్ పోన్ లేదన్నమాట. మరెందుకు ఈ రకంగా పబ్లిసిటీ జరిగిందనే కోణంలో విచారిస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. మిరాయి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ చాలా లేట్గా ఉన్నాయి. విఎఫ్ఎక్స్ క్వాలిటీ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడంతో ఫైనల్ అవుట్పుట్కి టైం పడుతోంది. కానీ ఓటీటీతో చేసుకున్న ఒప్పందం ప్రకారం థియేటర్ రిలీజ్ సెప్టెంబర్ 5 జరిగిపోవాలి. అంతకుముందు ప్రకటించిన 2 డేట్లు ఏప్రిల్ 18, ఆగస్టు 1 రకరకాల కారణాలతో వదిలేసుకున్నారు. ఇప్పుడు మళ్లీ మూడోసారి అంటే కష్టమవుతుంది. అందుకే ఎలాగైనా టార్గెట్ మిస్ అవ్వకూడదని ఉద్దేశంతో దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని డే అండ్ నైట్ ఈ పనుల మీదే ఉన్నారట. ఈ నెల మినహాయిస్తే చేతిలో కేవలం 35 రోజులు మాత్రమే ఉంటుంది. ఇది చాలా అంటే చాలా తక్కువ time. Pre release event, trailer launch, pan India ప్రమోషన్లు ఇలా చాలా పనులున్నాయి. ఫస్ట్ కాపీ ఆగస్టు 3వ వారానికల్లా సిద్ధమవ్వాలి. హనుమాన్ తర్వాత teja sajja ఏకంగా ఏడాదిన్నరకి పైగా గ్యాప్ తీసుకున్నాడు. అందుకే మిరాయి ఎట్టి పరిస్థితుల్లోనూ బెస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాడు. అందుకే కొంత ఆలస్యం అవుతున్నా సరే రాజీ లేకుండా భారీ ఖర్చు పెట్టారు. డబ్బింగ్, ఆడియో, శాటిలైట్కు మంచి రేట్ వస్తుందని తెలుస్తోంది. ఇదే సంస్థ నిర్మిస్తున్న the Raja సాబ్కు పనిచేస్తున్న నిపుణులే మిరాయికి కూడా విజువల్ ఎఫెక్ట్స్ సమకూరుస్తున్నారట. ఇందులో మంచు మనోజ్ విలన్ గా నటిస్తున్నాడు.